ఆ ఇంట పెళ్లి సందడి ముగియనే లేదు. వివాహానికి హాజరైన బంధువులు ఇల్లు చేరనే లేదు. ఇంతలోనే భూమి కంపించే వార్త, పెళ్లి కొడుకు తండ్రి ఇక లేరని. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తాజాగా జరిగింది. పాల్వంచ పట్టణంలోని ఒడ్డుగూడెం చెందిన షేక్ మహబూబ్ సాహెబ్ కుమారుడి వివాహం పాల్వంచకే చెందిన మహమ్మద్ అక్రమ్ అలీ కుమార్తెతో గత నెల 29న అంగరంగ వైభవంగా జరిగింది. 30న పెళ్లికొడుకు రిసెప్షన్ను వేడుకగా జరుపుకున్నారు. వారం రోజుల పాటు ఎంతో సందడిగా సాగిన పెళ్లి తంతు తలుపుల నుంచి నవ దంపతులు తేరుకోకముందే పెళ్లికొడుకు తండ్రి షేక్ మహబూబ్ సాహెబ్ ఈ నెల 3వ తేదీన గుండెపోటుతో మృతి చెందటం కలచివేసింది. కొడుకు పెళ్లిలో ఆడి పాడి సందడి చేసిన తండ్రి దూరం కావడంతో ఆ కుమారుడు పడుతున్న వేదన
వర్ణనాతీతం.
ఎన్నో ఊహలతో జరిగిన కళ్యాణం తాలూకు అనుభూతులను నెమరు వేసుకుంటూనే మహబూబ్ సాహెబ్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కుమిలిపోతున్నారు ఆ నవదంపతులు.